గుడ్ మార్నింగ్ అండి. నేను Telangana state vice president Chintala Nirmala Reddy, మహిళా విభాగం. టాపిక్ ఏంటంటే, దేశ జనాభా నూట నలభై రెండు కోట్లయితే దేశ అప్పు రెండు వందల ముప్పై తొమ్మిది లక్షల కోట్లు. అరవై ఏడేండ్ల అప్పు యాభై ఐదు లక్షల కోట్లు. పదేండ్లలో మోడీ ఒక్కడే చేసినటువంటి అప్పు నూట ఎనభై ఐదు లక్షల కోట్లు. యాడబెట్టాం అప్పంతా, ఏడికి పోయింది లెక్కంతా? సౌకర్యాలు పెరిగాయా? సంపద పెరిగిందా? ఉపాధి పెరిగిందా? విద్యారంగం ఏమైనా బాగుపడిందా? లేదంటే వైద్య రంగము ఉచితంగా వైద్యము అందిస్తూ ఉందా? ధరలు అందుబాటులోకి వచ్చాయా? ఇంధనము అదెంత ఎత్తులో ఉంది? ప్రభుత్వ సంస్థలు స్థాపించబడ్డాయా? లేదంటే ప్రైవేటు రంగం కట్టడి చేయబడిందా? రైల్వేలో సామాన్యుడికి బోగీలేమన్నా పెరిగాయా? టోల్ ట్యాక్సులు ఏమైనా తక్కువ చేశారా? దేశంలో పేదరికము ఏమైనా తగ్గిందా? మధ్యతరగతి మాసిపోయిందా? ధనిక వర్గం దగా చేయకుండా ఆగిందా? రైతులకు బ్యాంకుల్లో అప్పు పుడుతుందా? బడాబాబులు ఎగ్గొట్టిన అప్పులు తిరిగి కడుతున్నారా? నిర్మాణ రంగం నిలదొక్కుందా? ఉత్పత్తి రంగం ఏమైనా ఊపందుకుందా? ఇదంతా ఎవరి ఘనత? యాడబెట్టాం ఈ అప్పంతా? యాడికి పోయింది ఈ లెక్కంతా? ఎక్కడికి పోయారు దేశభక్తులంతా అని వాళ్ళు అడుగుతా ఉన్నాను. మూగబోయిందేమో మేధావి వర్గం అంతా కూడా. ప్రశ్న అనేది పుట్టకపోతే ఎందుకు పుట్టాంరా ఈ దేశంలో అనుకునే రోజు రానే వచ్చింది. నమస్తే.